మనం ఇవాళ ఒక కొత్త విషయాన్ని గురించి చెప్పుకుందాం. సామాన్యంగా మనం కర్మ చేస్తూ ఉంటాం, దానివల్ల ఫలితం కూడా ఏదో ఒకటి వస్తుంది. ఇప్పుడు అనుమానం ఏమంటే, కర్మ చేస్తే ఫలితం రావటానికి ఎంత సమయం పడుతుంది? ఇది ప్రశ్న. ఇక్కడ ఒక విషయం చూడండి. ఒకసారి ఒక వ్యక్తి నా దగ్గరికి వచ్చాడు. స్వామి, నేను మీ దగ్గర చెప్పుకున్నటువంటి మంత్రాన్ని మూడు లక్షలు జపం చేశాను. మంత్రసిద్ధి కావాలి అంటే ఎన్ని లక్షలు జపం చేయాలి అని అడిగాడు. అలాగే ఇంకొక వ్యక్తి ఒకసారి వచ్చినప్పుడు, స్వామి, మా అమ్మాయికి జాతకంలో ఏదో శని బాగలేదు అన్నాడు. శనికి నేను జపం చేయించాను, అయినప్పటికీ పరిస్థితి ఏమీ బాగుపడలేదు. దీనికి కారణం ఏమిటి? మరి జపం చేయించినప్పుడు ఫలితం రావాలి కదా, దానివల్ల అమ్మాయి జాతకం బాగుపడాలి కదా, ఎందుకని ఇలా జరిగింది? అంటే చేసేవాళ్ళు జపం సరిగా చేయలేదా, ఆ ఫలితం నాకు రాలేదా ఏమిటి? ఇది అతని ప్రశ్న. ఈ రెండు సందర్భాల్లోనూ కూడా వీళ్ళ ప్రశ్న ఒక్కటే చూడండి. మనం జపం చేసాం లేదా కర్మ చేసాం, ఆ కర్మకి తగిన ఫలితం రావడానికి ఎంత సమయం పడుతుంది? అది వీళ్ళ అనుమానం. ఇప్పుడు నేను ఇన్ని వేలు జపం చేశాను ఆ శనీశ్వరుడికి, అయినా నాకు ఫలితం రాలేదు. నేను ఎన్ని లక్షలు జపం చేస్తే నాకు మంత్రసిద్ధి జరుగుతుంది? ఇవి ఇక్కడ ఇక్కడ విషయం చూడండి. మనం ఒంట్లో బాగలేదు, ఏదో ఆరోగ్యం సరిగా లేదు అన్నాం, డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం, వైద్యుడేవో మందులు ఇచ్చాడు. ఆ మందు మనం వేసుకుంటున్నాం. మందు వేసుకున్నప్పటికీ కూడా ఒక వారం రోజులు మందు వాడాం, అయినా మనకు ఉన్నటువంటి రోగం తగ్గల. ఇప్పుడు అనుమానం వచ్చింది, ఎంతకాలం వాడాలి ఈ మందు? దీనికి సమాధానం చూడండి. మనం మందు ఎంతకాలం వాడాలి అంటే మనకు ఉన్నటువంటి ఆ రోగం, ఆ వ్యాధి యొక్క తీవ్రతని బట్టి మనం మందు వాడాల్సి ఉంటుంది.
ఆ వ్యాధి వచ్చినటువంటి మొదటి దశలో కనుక అయినట్లయితే ఒక వారం పది రోజులు మందు వాడితే ఆ రోగం తగ్గిపోతుంది. అదే రోగం బాగా ముదిరిపోయిందనుకోండి, మీరు ఎంతకాలం వాడినా రోగం తగ్గటం అనేది ఉండదు, కేవలం ఉపశమనం మాత్రం కలుగుతూ ఉంటుంది. అంటే మందు వాడినంత వరకు తగ్గినట్టు అనిపిస్తుంది, మీరు మందు వాడటం మానేస్తే మళ్ళీ రోగం తిరగబెట్టేస్తుంది. చూడండి, ఒకసారి మనం వైద్యుడి దగ్గరికి వెళ్తాం, అమ్మా నేను ఎంతకాలం వాడినా ఈ రోగం తగ్గదు అని చెప్తాడు. అంతే, ఆ రోగం ఇంకా తగ్గదు. ఎందుకని అంటే మనం వాడే మందు యొక్క శక్తి కన్నా రోగం యొక్క శక్తి అనేది ఎక్కువ ఉంది బాడీలో. అలాగే శనిగ్రహం బాగాలేదు అని చెప్పేసి మనం జపం చేయించాం, అయినా నా పని కాలేదు అంటే అక్కడ శని బలము అనేది ఎక్కువ ఉన్నది అనే విషయాన్ని మీరు గ్రహించండి. అందుకే ఒకసారి జపం చేసేటప్పుడు ఒక ఆవృత్తి కాదు, రెండు ఆవృత్తులు మూడు ఆవృత్తులు కూడా చేయటం జరుగుతుంది. రెండు మూడు సార్లు జపం చేయటం జరుగుతుంది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఆ మైనస్ పాయింట్ ఎంతైతే ఉన్నదో దాన్ని బట్టి ఇక్కడ జప సంఖ్య అనేది పెరగటం అనేది జరుగుతుంది. అప్పుడు మీకు ఫలితం వస్తుంది. అలాగే నేను మంత్రం చేశాను, మూడు లక్షలు చేశాను, లేదా అక్షర లక్ష మంత్రంలో ఎన్ని అక్షరాలు ఉన్నాయో అన్ని లక్షలు జపం చేశాను, నాకు మంత్రం సిద్ధించిందా? అలా చెప్పడానికి ఏం లేదు. నువ్వు మంత్రం చేసేటప్పుడు నియమనిష్టలతో ఏకాగ్రతతో కనుక మంత్రం చేసినట్లయితే ఫలితం త్వరగా వస్తుంది. మరి నువ్వు అలా చేసావా లేదా అది నువ్వే చెప్పాలి. ఎందుకంటే నువ్వు ఏకాగ్రతతో చేసావో లేదో నేను చెప్పలేను కదా, నువ్వే చెప్పాలి. మంత్రం చేస్తున్నప్పుడు మనం ఆ మంత్రాది దేవతని మాత్రమే ధ్యానం చేస్తూ ఉండాలి. ఆ దేవత యొక్క స్వరూపమే మన కళ్ళ ముందు కనిపించాలి. మన ధ్యాస ఇంకో దాని మీదకి వెళ్ళకూడదు. అలా గనక నువ్వు మంత్రం చేసినట్లయితే అక్షర లక్ష కూడా చేయక్కర్లేదు, ఇంకా త్వరగానే మంత్రం సిద్ధి అవుతుంది.
నేను మీకు చాలాసార్లు చెప్పాను చూడండి, రామ రావణ సంగ్రామం జరుగుతూ ఉన్నది. రావణ బ్రహ్మ శ్రీరామచంద్రుడు యుద్ధం చేస్తున్నారు. శ్రీరామచంద్రుడు ఒక బాణం పెట్టి రావణ బ్రహ్మ యొక్క రథాన్ని కొట్టాడు. ఆ రథము అనేది చాలా దూరం వెనక్కి వెళ్ళిపోయింది ఆ దెబ్బకి. కానీ రావణ బ్రహ్మ యొక్క సారథి చాలా గొప్పవాడు. కళ్ళు కన్ను మూసి తెరిచే లోపల ఆ రథాన్ని తీసుకొచ్చి యథాస్థానంలో నుంచో పెట్టేశాడు. కానీ ఈ మధ్యలో ఉన్నటువంటి ఈ కొద్ది సమయంలో అగస్త్య మహర్షి వచ్చాడు. శ్రీరామచంద్రుడికి దర్శనం ఇచ్చాడు. అగస్త్యుడు వచ్చి, రామా, రావణ బ్రహ్మను గెలవటం అనేది నీ వల్ల కాదు, నీ శక్తి సరిపోవటం లేదు, నీకు సూర్యుడి యొక్క శక్తి అనేది అవసరం ఉన్నది. కాబట్టి నేను ఆ సూర్య మంత్రాన్ని ఉపదేశిస్తాను, నువ్వు సౌర ఉపాసన, సూర్యుడిని ఉపాసన చేయాలి అన్నాడు. అని అప్పుడు ఆదిత్య హృదయము దాన్ని ఉపదేశం చేశాడు. ఇది మొత్తం నలభై శ్లోకాల్లో ఉన్నటువంటిది ఆదిత్య హృదయం. ఈ నలభై శ్లోకాలు చెప్పేశాడు. శ్రీరామచంద్రుడికి ఉపదేశం చేశాడు. రాముడు అంతా కూడా ఉపదేశం తీసుకున్నాడు. మరుక్షణంలో ఆదిత్యుడు వచ్చి ఎదురుకుండా నుంచున్నాడు. రామా, నేను నీకు సాక్షాత్కరించాను అన్నాడు. నీకు ఎప్పుడు అవసరమైతే అప్పుడు నన్ను పిలువు, నేను వచ్చి నీకు సహాయం చేస్తాను అన్నాడు. దీనికి అందరికీ ఎంత సమయం పట్టింది అనేది ఒక్కసారి చూడండి. వెనక్కి వెళ్ళిపోయినటువంటి ఆ రావణాసురుడి యొక్క రథం ముందుకు వచ్చేదాకా రెప్పపాటు కాలము అని చెప్తారు ఇక్కడ. ఈ రెప్పపాటు కాలంలో ఇదంతా కూడా జరిగిపోయింది. అంటే శ్రీరామచంద్రుడికి ఆ మంత్రం సిద్ధించేసింది. కాబట్టి మంత్రసిద్ధి జరగాలి అన్నట్లయితే నువ్వు అక్షర లక్ష జపం చేయాలి, లేకపోతే మంత్రంలో అక్షర కోటి జపం చేయాలి. ఇవన్నీ సామాన్యమైన మానవులకు చెప్పేటటువంటి విషయం ఇది. కానీ అలా కాదు. నీ గత జన్మలో నువ్వు ఏమిటి అసలు, నీ పరిస్థితి ఏమిటి అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. గత జన్మలో నువ్వు చేసినటువంటి పుణ్యం కనుక చాలా ఎక్కువ ఉన్నట్లయితే నీకు మంత్రం అనేది చాలా త్వరగా సిద్ధిస్తుంది.
అప్పుడు నీకు ఫలితం కూడా చాలా వేగంగా వస్తుంది. ఫలితం ఒక్కసారి ఇక్కడి నుంచి నువ్వు రామా అనగానే అలవైకుంఠపురంబులో నగరులో ఆమూల సవసంబు దాపల అక్కడ ఉన్నటువంటి ఆ శ్రీ మహావిష్ణువు పరిగెత్తుకుంటూ వస్తాడు. నువ్వు పెట్టిన ఒక్క కేక ఆయనకు వినిపిస్తుంది. ఇప్పుడు ఆ శక్తి నీకు ఉండాలి, ఆ శక్తి నీకు ఉండాలి, ఉంటేనే జరుగుతుంది. అలాగే ఇక్కడ మంత్రం యొక్క ఫలితం కూడా, నేను మంత్రం చేశానండి, మంత్రం చేశాను అంటే ఆ ఫలితం అనేది నీకు వచ్చిందా లేదా, అసలు నువ్వు ఆ ఫలితాన్ని పొందే శక్తి అనేది నీకు ఉందా లేదా, నీకు ఆ కాన్సన్ట్రేషన్ ఏకాగ్రత అనేది నీ దగ్గర ఉందా? ఏకాగ్రతతో కనుక నువ్వు మంత్రం చేసినట్లయితే ఆ ఫలితం అనేది చాలా త్వరగా వస్తుంది. తర్వాత ఇక్కడ మనం గుర్తించాల్సిన విషయాలు కొన్ని ఉన్నాయి. ఏమిటి అంటే, మనం ఏదైనా ఒక కర్మ చేసినట్లయితే, మీరు మంత్రం చేయండి, తంత్రం చేయండి, ఏం చేసినప్పటికీ దాని యొక్క ఫలితం అనేది ఎప్పుడు వస్తుంది, ఆ ఫలితం రావటానికి మనకి ఎంత సమయం పడుతుంది, ఇది ఇక్కడ మనకు వచ్చేటువంటి చిన్న అనుమానం. మంత్రం చేస్తే చేస్తే ఆ మంత్రం యొక్క లేదా తంత్రం యొక్క ఫలితం మనకి రావటానికి ఎంత సమయం పడుతుంది? ఎంత సమయం పడుతుంది అంటే ఇది అన్నింటికీ ఒకే రకంగా ఉండదు. మనం చేసే కర్మల్లో అనేక రకాలైనటువంటి కర్మలు ఉన్నాయి, కర్మల తేడాలు ఉంటాయి. సత్వరమే ఫలితాన్ని ఇచ్చే కర్మ, మనం కర్మ చేయంగానే ఫలితం ఇచ్చేస్తుంది. ఏమిటది? నిప్పులో చేయబెట్టాం, వెంటనే కాలిపోతుంది. అంతేగాని రేపు కాలుతాను అందో. నువ్వు నిప్పులో చేయబెట్టావంటే మరుక్షణంలో కాలిపోతుంది. అలాగే నీ ఎదుర్కొన్నా నుంచున్నటువంటి వ్యక్తిని నువ్వు ఏ కారణము లేకుండా అకారణంగా వాడిని బూతులు తిట్టావు అనుకోండి, లాగిపెట్టి దవడంబడి కొడతాడు. అంటే ఆ ఫలితం అనేది వెంటనే వచ్చేస్తుంది నీకు. ఇవి సత్వరమే ఫలితాన్ని ఇచ్చేవంటి కర్మలు అని కొన్ని కర్మలు ఉంటాయి. ఆ తర్వాత కొంచెం కాలం తర్వాత ఫలితాన్ని ఇచ్చే కర్మలు, ఇవి వెంటనే ఫలితాన్ని ఇవ్వవు. కర్మ చేసిన తర్వాత కొంతకాలం పట్టాలి. కొంతకాలం అంటే ఎంతకాలం కావాలి? మనం ఏదో కనిపించింది కదా అని అడ్డమైన గడ్డి తినేసాం, అది మన ఒంటికి సరిపోలా.
ఆ మర్నాడు మన కడుపు అంతా చాలా బరువుగా ఉంది, అజీర్ణం చేసింది, కడుపులో నొప్పి ఎక్కడం మొదలెట్టింది. చూడండి, ఇప్పుడు ఈ కడుపు నొప్పి అజీర్ణం అనేది నీకు ఎప్పుడు వచ్చినాయి? ఆ మర్నాడు మూడో నాడో వచ్చాయి. అంతేగాని నువ్వు తినంగానే రాలా. ఇలా కొంత సమయం పడుతుంది. అట్లాగే ఇక్కడ ఇంకో చిన్న విషయం ఉంటుంది. దశరథ మహారాజు పుత్రులు కావాలి అని పుత్రకామేష్టి యాగం చేశాడు. అగ్నిదేవుడు ప్రత్యక్షమై పాయసాన్నాన్ని ఇచ్చాడు. ఈ పాయసాన్ని తీసుకెళ్ళి దశరథ మహారాజు ఆయన యొక్క భార్యలకు ఇచ్చాడు. ఇప్పుడు ఇక్కడ చూడండి, కౌసల్య, సుమిత్ర, కైక ముగ్గురు కూడా పాయసాన్నాన్ని తిన్నారు. తిన్న వెంటనే వాళ్ళకి సంతానం కలగల. సంవత్సరం పాటు సమయం పట్టింది. సంవత్సరం సమయం పట్టింది. పుత్రకామేష్టి యాగం చేయంగానే వాళ్ళ సంతానం కలగల, మరి సంవత్సరం పాటు సమయం పట్టింది. కాబట్టి కొన్ని రకాలైనటువంటి కర్మలకి వెంటనే ఫలితాన్ని ఇవ్వవు, కొంత సమయం పడుతుంది. అలాగే ఇక్కడ మనకి కఠోపనిషత్తులో ఒక మాట చెప్పాడు చూడండి. గౌతముడు అనే మహర్షి, ఆయన శాశ్వత స్వర్గలోకం కావాలి అనే ఉద్దేశంతో ఒక యాగం చేశాడు. గౌతముడు శాశ్వత స్వర్గలోకం కావాలి అని చెప్పేసి ఒక యాగం చేశాడు. విశ్వజిత్ అనేటటువంటి యాగం చేశాడు. ఈ యాగ ఫలితం ఏమిటి? యాగం యొక్క ఫలితం ఏం రావాలి నీకు? శాశ్వత స్వర్గలోకం రావాలి. మరి స్వర్గలోకం రావాలంటే ఎప్పుడు వస్తుంది? మరణానంతరం వస్తుంది. నువ్వు బతి ఉండంగా రాదు అది, నువ్వు చచ్చిపోయిన తర్వాత వస్తుంది. కాబట్టి నువ్వు యాగం చేయటమేమో నువ్వు బతి ఉండంగా చేస్తున్నావు, మరణించిన తర్వాత నీకు ఫలితం వస్తుంది. చూడండి, కొంత సమయం పడుతుంది. అలాగే ఇక్కడ దేవతలకు ఆహుతులు ఇచ్చేటప్పుడు మనం స్వాహ అని పేరు చెప్తూ ఉంటాం. ఈ స్వాహ అనేది ఒక శక్తి. దేవతలకు ఆహుతులు ఇవ్వటం కోసము అని ఆవిర్భవించింది ఆ శక్తి. ఆ శక్తిని పరమేశ్వర అమ్మవారు చెబుతుంది, నువ్వు అగ్నిదేవుడి యొక్క దాహక శక్తిగా ఉండవలసింది, అగ్నిదేవుడిని వివాహం చేసుకో, అగ్నిదేవుడితో ఉండు అని చెబుతుంది. నేను ఉండను, శ్రీ మహావిష్ణువుని పెళ్లి చేసుకుంటాను అని ఆ శక్తి కాస్త వెళ్ళిపోయి ఆ స్వాహాదేవి శ్రీ మహావిష్ణువు గురించి తపస్సు చేస్తుంది.
శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షం అయ్యాడు. ఏం కావాలన్నాడు. నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అంటుంది. అది ఇప్పుడు కుదరదు, నువ్వు మళ్ళీ జన్మలో నన్ను వివాహం చేసుకుందువు కానీ అప్పుడు నగ్నజిత్తు అనే మహారాజుకి నువ్వు కుమార్తెగా పుడతావు, అప్పుడు నీ పేరు నాగ్నజితి. నా అంశతో భూలోకంలో శ్రీకృష్ణ పరమాత్ముడు జన్మిస్తాడు, ఆ శ్రీకృష్ణుణ్ణి నువ్వు వివాహం చేసుకుంటావు, ఈ రకంగా నీ కోరిక తీరుతుంది అని చెప్పాడు. అంటే ఇక్కడ ఈ స్వాహాదేవి యొక్క కోరిక, శ్రీ మహావిష్ణువుని వివాహం చేసుకోవాలి అనే కోరిక ఎప్పుడు తీరింది చూడండి. అంటే ఈ తపస్సు చేయటానికి చేస్తే వచ్చినటువంటి ఫలితం ఎప్పుడు వచ్చింది? మరు జన్మలో వచ్చింది. అలాగే ఇంకో గొప్ప విషయం ఉంటుంది ఇక్కడ. స్వయంభవ మన్వంతరంలో పృశ్ని అనే దంపతులు, ఇక్కడ వీళ్ళిద్దరూ కూడా సుతపుడు పృశ్ని, వీళ్ళు దంపతులు సుతపుడు పృశ్ని, వీళ్ళిద్దరూ కూడా శ్రీ మహావిష్ణువు గురించి గొప్పగా తపస్సు చేశారు. విష్ణుమూర్తి ప్రత్యక్షం అయ్యాడు, ఏం కావాలి అన్నాడు. నువ్వు మా గర్భాన్ని జన్మించాలి, మా పిల్లవాడిగా జన్మించాలి అని అడిగారు. అంటే ఆయన అంటాడు అలాగే, కానీ అది ఇప్పుడు కాదు, తర్వాత రాబోయే కాలంలో మీ ఇద్దరూ కూడా దేవకీ వసుదేవులుగా జన్మించండి, అప్పుడు మీరు జన్మిస్తారు. దేవకీ వసుదేవులుగా మీ ఇద్దరూ జన్మిస్తారు, అప్పుడు మీ గర్భాన నేను అష్టమ గర్భాన జన్మిస్తాను అని చెప్తాడు ఆయన శ్రీకృష్ణ పరమాత్ముడు. కాబట్టి ఇక్కడ ఈ సుతపుడు పృశ్ని ఈ స్వయంభవ మన్వంతరంలో ఇప్పుడు తపస్సు చేస్తే ఆ తర్వాత మన్వంతరంలో వాళ్ళ గర్భాన్ని జన్మించాడు శ్రీ మహావిష్ణువు. కాబట్టి ఫలితం రావాలి అని అంటే ఫలితం వచ్చేప్పటికి ఎంత సమయం పడుతుందండి? సామాన్యమైన సమయం పడుతుందా, వెంటనే వచ్చేస్తుందా? అలా ఏం చెప్పడానికి లేదు, మనం చెప్పడానికి లేదు. అందుకే ఇక్కడ ఒక్క విషయం చూడండి, మంత్రం చెప్పుకునేటప్పుడు అర్వాణ చక్రం వేస్తారు. ఈ అర్వాణ చక్రంలో ఆ మంత్రం మనకి సిద్ధమా, సుసిద్ధమా, సాధ్యమా, అరిష్టమా అనే విషయం తెలుస్తుంది.
సిద్ధము అంటే మంత్రం సిద్ధిస్తుంది, ఎప్పటికీ అని చెప్పలేం మనం, నువ్వు చేయటాన్ని బట్టి ఉంటుంది. సాధ్యము అది ఇంకా కొంచెం తక్కువ డిగ్రీది, అది నువ్వు చేస్తూ ఉండు ఎప్పటికప్పుడు సిద్ధిస్తుంది అంతే. సుసిద్ధము, నీకు ఆల్రెడీ ఈ మంత్రం గత జన్మలోనే సిద్ధించేసింది, అంటే దీని ఫలితం నీకు వచ్చేసింది. నువ్వు ఒకసారి ఆ మంత్రం చెప్పుకుని నాలుగు సార్లు అను చాలు, నీకు ఆ ఫలితం వచ్చేస్తుంది అంటారు. అరిష్టము, నువ్వు ఎంతకాలం చేసినా ఈ మంత్రం నీకు సిద్ధించదు, అంతేకాదు దానివల్ల నీకు ఇబ్బందులు కూడా కలుగుతాయి అని అంటారు. ఈ విషయాలు తెలుసుకునే మనం ఆ మంత్రాన్ని ఉపదేశం తీసుకోవాలి. కాబట్టి ఇక్కడ మంత్రజపం చేస్తే అది మనకి సిద్ధిస్తుందా లేదా, ఇదిగో ఇప్పుడు చెప్పాడు కదా, సిద్ధము, సుసిద్ధము, సాధ్యము. సిద్ధించవచ్చు, సిద్ధించలేకపోవచ్చు. అది నువ్వు గత జన్మలో చేసినటువంటి పుణ్య పుణ్యాన్ని బట్టి ఉంటుంది. దాన్నే మనం పూర్వజన్మ పుణ్యఫలము అని అంటాం. మనం గత జన్మలో మనం చేసుకునే పుణ్యఫలం, దాన్ని బట్టి ఇప్పుడు నీకు ఫలితం రావటం అనేది జరుగుతుంది. కొంతమంది వ్యక్తులు ఉంటారు చూడండి, వాళ్ళు ఏదైనా ఒక పని చేద్దాము అనుకుంటే ఆ పని అనేది అలా జరిగిపోతుంది అంతే, ఏ రకమైన కష్టము లేకుండా. అదే మనబోటి వ్యక్తులు ఒక పని చేద్దాము అనుకుంటే అనేకమైన అడ్డంకులు వస్తాయి. వాళ్ళకి అలా ఎందుకు జరుగుతుంది, మనకి ఇలాగ ఇలా ఎందుకు జరుగుతుంది అని అంటే అది వాళ్ళు చేసుకున్నటువంటి పుణ్యఫలం, ఇది మనం చేసుకున్నటువంటి దుష్కృతం. కాబట్టి కర్మ ఫలితం మనకి ఎప్పుడు వస్తుంది అని అంటే మనం గతంలో చేసినటువంటి పుణ్యఫలం మీద ఆధారపడి ఉంటుంది. అందరికీ ఒకే రకంగా ఫలితం రాదు, అందరికీ ఒకే రకంగా ఫలితం రాదు. కొంతమందికి వెంటనే వస్తుంది, కొంతమంది కొంతకాలం తర్వాత వస్తుంది, కొంతమందికి అసలు ఫలితం రాదు. చూడండి, ఒకసారి మనం ఆ రోగిని వైద్యుడి దగ్గరికి తీసుకుపోతే జీవితకాలం అంతా మనం మందులు వాడుతూనే ఉంటాం, వాడి రోగం మొత్తం తగ్గదు. ఎందుకంటే రోగం ముదిరిపోయిందండి, తగ్గదు అంటాడు. అలాగే ఇక్కడ ఈ ఫలితం కూడా అందరికీ ఒకేలాగా ఉండదు. కొంతమంది త్వరగా వస్తుంది, కొంతమంది కొంతకాలం పడుతుంది. అవతల మనకు ఉన్నటువంటి కర్మని బట్టి ఉంటుంది ఫలితం రావటం అనేది. కాబట్టి నేను ఒక ఆవృత్తి చేశాను, నా ఫలితం రాదా అని అంటే, ఒక ఆవృత్తి చే చేసిన తర్వాత ఫలితం రాకపోతే ఇంకో ఆవృత్తి చేయండి. కర్మ చేసిన తర్వాత ఫలితం రాకుండా ఉండటం అనేది జరగదు. ఫలితం అనేది తప్పనిసరిగా వస్తుంది. నేను చేశాను, నాకు ఫలితం రాలేదు అని ఎవరూ కూడా డీలా పడిపోవద్దు. మీకు అసలు అటువంటి అనుమానమే అక్కర్లేదు, తప్పనిసరిగా ఫలితం వస్తుంది. మరి ఫలితం ఎప్పుడు వస్తుందండి, ఎంతకాలం పడుతుంది? ఇప్పుడు చెప్పాం కదా, ఎప్పుడు వస్తుంది అంటే ఆ సమయం రావాలి. అది రాకపోతే నువ్వు ఏం చేసినప్పటికీ కూడా నీకు ఫలితం రాదు. పెద్దానికి ఓ సమయం ఉంటుంది. హిరణ్యకశ్యపుడు లోకాలన్నింటినీ కూడా నానా బాధలు పెడుతూ ఉన్నాడు. లోకమంతా జయించాడు. చివరికి వైకుంఠానికి వెళ్ళాడు. వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు పడుకుని ఉన్నాడు అక్కడ. ఆ శ్రీ మహావిష్ణువుతో యుద్ధం చేయడానికే వెళ్ళాడు ఈయన. అప్పుడు హిరణ్యకశ్యపుడి యొక్క శక్తి చాలా ఎక్కువగా ఉంది, ఆయన ఏం చేయలేడు. అందుకని శ్రీ మహావిష్ణువు పారిపోయాడు అక్కడి నుంచి. అక్కడి నుంచి పారిపోయాడు. పారిపోయి ఎక్కడికి పోయాడు? సూక్ష్మమైనటువంటి రూపం ధరించి హిరణ్యకశ్యపుడి యొక్క హృదయంలో దాక్కున్నాడు. ఆయన హృదయంలోనే దాక్కున్నాడు. ఎప్పటిదాకా? రాని పోయా ఇంకా కొంతకాలం పోవాలి, వాడి పాపం పండాలి, అంటే వాడి చెడు కాలం దాపురించాలి, అప్పుడు నేను వాడిని సంహరిస్తాను. అంతవరకు మనం చేయగలిగింది లేదు. అట్లాగే మనకు కూడా ఫలితం రావాలి అన్నట్లయితే నీకు మంచి కాలం రావాలి ముందు. ఆ మంచి కాలం వచ్చినప్పుడు మాత్రమే నీకు మంచి ఫలితం వస్తుంది తప్పించి, లేకపోతే నీకు అలా చెడు కాలంలో నీకు మంచి ఫలితం రాదు. నీకు మంచి కాలం వచ్చేట్లయితేనే మంచి ఫలితం వస్తుంది. ఈ విషయాన్ని గ్రహించండి. అంతేకాని నేను జపం చేస్తే ఫలితం రాలేదు, నేను అమ్మవారికి పూజ చేస్తే ఫలితం రాలేదు, ఇలా అనుకుంటే ఉపయోగం లేదు. ఫలితం రాలేదు అంటే వచ్చేదాకా చేయండి, ఏం పర్వాలేదు, తప్పనిసరిగా వస్తుంది, తప్పనిసరిగా ఫలితం వస్తుంది.